అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగర్ మండలంలో జలకళ పథకం ద్వారా మొదటి విడత, అదేవిధంగా రెండో విడతలో కొంతమంది నిరుపేదలను లబ్ధిదారులుగా గుర్తించారు. బోర్లేసి ఏడాది అయింది. దానికి సంబంధించినటువంటి మోటార్లు కానీ, స్టార్టర్లు కానీ కార్వేటి నగర్ మండల కేంద్రంలో ఉన్న గొడౌన్కే పరిమితమైంది. ఇంతవరకు దాన్ని ఎవరూ పట్టించుకోలేదు. ఈ మధ్యకాలంలో డిసెంబర్ 7వ తేదీ నాడు ఆంధ్రప్రభలో కూడా ఒక ఐటెం వచ్చింది, నిరుపేదల కల కలగానే మిగిలిపోతా ఉందని. దయచేసి అధికారుల్ని జనసేన పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. ఇది అధికారుల నిర్లక్ష్యం వల్ల, పాలకుల నిరంకుశత్వ ధోరణి వల్ల ఈ పథకాన్ని పూర్తిగా కూడా నీరుగార్చేశారు. మేము జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, గొడౌన్లలో పెట్టుకున్న మోటార్లని, స్టార్టర్ని ఏం చేయటానికి మీరు గొడౌన్లోనే పెట్టుకుని ఉన్నారు? ఈ మండలంలో ఉన్న నిరుపేదలకి వాటిని సకాలంలో అందించి వాళ్ళు కూడా ఒక ఉన్న స్థితిలో నుంచి కనీసం మెరుగైన స్థితికి వచ్చే విధంగా అయినా మీరు సహాయపడలేరా? ఈ విషయంలో నిర్లక్ష్యం చేసినటువంటి స్థానిక అధికారులు కాకుండా జిల్లా రెవెన్యూ యంత్రాంగం మీద చర్యలు తీసుకుంటే అప్పటికైనా ఈ నిరుపేద ప్రజలకు న్యాయం జరుగుతుందా? జనసేన పార్టీ తరఫున మేము జాయింట్ కలెక్టర్ గారిని, జిల్లా కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నాను. సంవత్సరం పాటు గొడౌన్లోనే ఎందుకు దాన్ని నిల్వ ఉంచారు? సంబంధిత అధికారుల మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు? పాలకుల్లో లోపం ఉంటే వాటిని సరిదిద్ది నిరుపేదలైనటువంటి లబ్ధిదారులైన జలకళ పథకంలో ఉన్న వారికి వాటిని ఎందుకు అందచేయటం లేదు? ఇప్పటికైనా 2 రోజుల్లో, రేపు ఎల్లుండి 2 రోజుల్లో గనుక జలకళ పథకం ద్వారా లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులకి బోరు మోటార్లు, స్టార్టర్లు, దానికి సంబంధించినటువంటి మెటీరియల్ని అందజేయకపోతే ఖచ్చితంగా మూడవ రోజు నేను ఈ జలకళ లబ్ధిదారుల కోసం నేను మహాధర్నా చేయటానికి గొడౌన్ దగ్గరే సిద్ధంగా ఉన్నామని, జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.